హలో అండి. 2024 ఇంకా కొన్ని గంటల్లో ఈ సంవత్సరం అయిపోతుంది. కొత్త సంవత్సరం 2025 ఎలా ఉంటుందో చూడాలి. 2024 అయితే చాలా చేదు అనుభవాలను నా జీవితంలో, నాకు తెలిసిన జీవితాలు, కొన్ని కుటుంబాలు చాలా బాధతోటి 2024 సంవత్సరం చేదుగానే అందరికీ మిగిల్చింది. రాబోయే సంవత్సరం అన్న 2025 అన్న అందరికీ మంచి సంతోషాలు, మంచి ఆరోగ్యం, మంచి ఆయుష్ ప్రసాదించాలని భగవంతుడు ఉన్నాడని ఇంతకుముందు నమ్మేవాడిని. ఇప్పుడు భగవంతుడిని అడగాలన్నా కూడా నాకు వాస్తవంగా నాకు ఇష్టం రావట్లా. అసలు భగవంతుడు అనేవాడు ఉన్నాడా అని నాకు అనిపిస్తుంది. ఉంటే 2025 సంవత్సరం మనందరికీ మంచి సంతోషం, ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుందాం. అయితే విషయం ఏమిటంటే, ప్రతి ఒక్కళ్ళు మనిషికి తలరాత లేదా కర్మఫలం అంటూ ఉంటారు. వాస్తవంగా ఉన్నాయా లేవా? మనిషికి తలరాత ఉంది అని చెప్పి నేను కూడా నమ్ముతాను. తలరాత ప్రకారమే ప్రతి ఒక్కటి జరిగిద్ది అని చెప్పి అనుకుంటాం. మరి తలరాత ప్రకారం జరిగేటట్టయితే మనం మన ఆశలు, మన కోరికలు, మన బంధాలు, బంధుత్వాలు, పెళ్ళిళ్ళు, పిల్లలు ఇవన్నీ తలరాత ప్రకారం అనుకుంటాం. మరి మనకి ఎందుకు అంత ఆశలు? మనం ఏడ కూర్చున్నా మన తలరాత ప్రకారం అన్నీ జరిగిపోతాయిగా, మరి ఎందుకు ఆరాటపడుతున్నాం అనేది కూడా నాకు ఒకసారి డౌట్ వచ్చింది. కర్మఫలం గురించి పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. మన పూర్వీకులు చేసిన పాప పుణ్యాల కాడి నుంచి వాళ్ళు చేసిన తప్పు ఒప్పులు మొత్తం మనకి కర్మఫలం రూపంలో మనకి తగులుతూ ఉంటాయని చెప్పి అంటారు. అయితే నాకైతే అది కరెక్ట్ అనిపించలేదు. ఎందుకంటే మన తాతలు, తండ్రులు, ముత్తాతలు ఎవడో ఏదో పాపాలు చేస్తే మనం అనుభవించడం ఏంది? ఇది ఎంతవరకు కరెక్ట్?
దేవుణ్ణి నమ్ముకుంటే మన కష్టాలు ఉండవని చెప్పనేసి మన హిందూ మతంలో, హిందూ ధర్మంలో మనం అనుకుంటూ ఉంటాం. వాస్తవంగా నాకు 2010 నుంచి 2011 వరకు కూడా పెద్దగా దేవుడిని పెద్దగా పూజించడం అని నాకు తెలియదు. తిరుపతి పోయినా యాడికి పోయినా ఊరక దండం పెట్టుకుంటాను వస్తాను. 2010-11 నుంచి వాస్తవంగా నాకు అత్తులూరు అయ్య గారు అని చెప్పనేసి మహానుభావులు బాలకృష్ణాచార్యులు గారు ఆయన పేరు. ఆయన చూస్తేనే మనం కాళ్ళకు దండం పెట్టుకోవాలనిపించింది. హిందూ మతం అంటే ఏమిటి, హిందూ మతం వల్ల ఏంది, హిందూ ధర్మం ఏ విధంగా ఉండిద్ది, మన దేవుణ్ణి పూజించుకుంటే మనకి ఏ విధంగా ఉండిద్ది అని చెప్పనేసి చాలా అద్భుతంగా చెప్పి నన్ను నా ఫ్యామిలీని దేవుడంటే ఒక అనుభూతి కలిగించారు. వాస్తవంగా అప్పటి నుంచే నేను అయ్యప్ప స్వామి మాల 5 సార్లు వేసుకున్నాను, ఆంజనేయ స్వామి మాల ఒకసారి వేసుకున్నాను. ప్రతి సంవత్సరం షిరిడీ వెళ్తాను. ఒక 20 మంది 25 మంది అందరం ఫ్రెండ్స్గా వెళ్తూ ఉంటాం. మా వీడియోస్ కూడా చాలా చూసి ఉంటారు మీరు. జ్యోతిర్లింగాలు తిరిగాను, నేను తిరగని గుళ్ళు లేవు, అన్నీ తిరుగుతాను. వాస్తవంగా నాకు ఎప్పుడైతే నేను దేవుడు దేవుడు అని చెప్పి దేవుడి చుట్టూ తిరగడం బిగించేశానో అక్కడి నుంచి నాకు కష్టాలు స్టార్ట్ అయినాయి. వాస్తవం అది. అంతకుముందు నాకు ఆ కష్టాలనే నాకు తెలియదు, అసలు చాలా హ్యాపీగా ఉంది లైఫ్. మరి దేవుణ్ణి నమ్ముకుంటే కష్టాలు ఉండవు, దేవుడు అన్నీ చూసుకుంటాడు, దేవుడు మనల్ని కాపాడతాడని చెప్పి అదొకటి. మనిషి జన్మ వాస్తవంగా మనిషి జన్మించటం, మనిషి పుట్టుకకి ఏదో కారణం లేనిది పుట్టరని చెప్పి అంటూ ఉంటారు. మరి ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మనిషి జన్మెత్తారని చెప్పని మనం అనుకుంటూ ఉంటాం. నాకు ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను చూస్తుంటే అసలు మనిషి జన్మ ఎందుకు ఎత్తామా? ప్రతి మనిషి ఏదో ఒక కష్టం, బాధ, ఆశ, నిరాశలతోటి బతుకుతూ ఉన్నాడు. ఎవరు తృప్తిగా లేరు, ఏ ఫ్యామిలీ తృప్తిగా లేదు. కోటీశ్వరుడికి ఉన్న బాధ కోటీశ్వరుడికి ఉన్నాయి, అడుక్కునే తినేవాడికి అడుక్కునేవాడు వాడికి బాధలు వాడికి ఉన్నాయి. ఎవరు తృప్తిగా లేరు. ఏమిటి లైఫ్ అసలు? మనకి ఏదైనా కష్టం వస్తే మనం ఫస్ట్గా దేవుణ్ణే, దేవుడా నాకు ఈ కష్టం వచ్చింది, నాకు ఒడ్డునై నన్ను ఎట్టకట్ట కాపాడు అని చెప్పి మనం దేవుణ్ణి వేడుకుంటాం. మరి ఆ దేవుడే కష్టం పెడితే మనం ఎవరికి చెప్పుకోవాలి? అసలు ఉన్నాడా దేవుడు? నా 24 సంవత్సరాల కొడుకు వాస్తవంగా వాడికి అన్యం పుణ్యం తెలియదు వాడి జీవితంలో. చిన్నప్పటి నుంచి ఎంతో అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసుకున్నాం. వాడు యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద కొట్టుకుంటుంటే అరగంట సేపు అంబులెన్స్ వచ్చిన దాకా కూడా అక్కడి నుంచి 5 నిమిషాల్లో మధుసూదన్ రావు గారి హాస్పిటల్ ఉంది. 5 నిమిషాలే మెయిన్ రోడ్డు మీద ఎంతమంది చుట్టూ ఉండి ఫోటోలు తీస్తున్నారు, వీడియోలు తీస్తున్నారు, కానీ ఒక్కడ కూడా ఒక ఆటో ఎక్కించుకొని మధుసూదన్ రావు గారి హాస్పిటల్ తీసుకుపోతే రక్తం పోకుండా ఒక చిన్న గుడ్డ కట్టడము, ఆపరేషన్, ఒక ఇంజక్షన్ చేయించడం చేస్తే మ్యాక్సిమం బతకడానికి ఛాన్స్ ఉండేది.
అరగంట సేపు వాడు రోడ్డు మీద అమ్మ అమ్మ అని చెప్పి కొట్టుకుంటూ కొట్టుకుంటూ అల్లాడిపోతున్నా ఎవరు దగ్గరికి పోయిన వాళ్ళు లేరు. వాస్తవం దేవుడు ఉన్నాడా? నేను ఎంత కఠినంగా అయ్యప్ప స్వామి దీక్ష చేశానంటే 5 సార్లు కూడా చాలా నాకు తెలిసి నేను ఎవరికి అన్యాయం చేయలేదు. నా చేత నేను సహాయం చేసేవాడిని. మంచితనంగా ఉంటే మంచిగా జరిగిద్దని చెప్పేసి అందరూ అంటూ ఉంటారు. అవన్నీ ఒట్టి మాటలు ఫ్రెండ్స్. మంచి వాళ్ళకి దేవుడు కూడా పట్టించుకోడు వాస్తవంగా. కఠినాత్ములు, మనాతన లేకుండా తిరిగేవాళ్ళు, వాయు వరుసలు లేకుండా తిరిగేవాళ్ళు, పాపం పుణ్యం లేకుండా మోసాలు చేసి దోపిడీలు చేసేవాళ్ళు, వాళ్ళే హ్యాపీగా ఉన్నారు. మంచితనంగా అందరూ మనవాళ్ళు, అంతా మనవాళ్ళు అని చెప్పి అనుకున్నవాడు ఎవ్వడూ హ్యాపీగా లేడు. ఏమో ఫ్రెండ్స్, నాకైతే లైఫ్, మానవ జీవితం ఎందుకు అసలు వాస్తవంగా ఫ్యామిలీ, మొగుడు, పెళ్ళాం, పిల్లలు. మనం పుట్టి పెరిగాం కాబట్టి, పెళ్లి చేసుకున్నాం కాబట్టి, మన పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళని పెంచి పెద్ద చేసుకొని వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళకి మంచి ఉద్యోగాలు, భవిష్యత్తు ఉంటే మన ఫ్యామిలీ మనంగా వాస్తవంగా మన జీవితం ధన్యమైంది అనుకుంటాం. మరి పిల్లలే లేకపోతే ఇంకా లైఫ్ ఏముంది ఫ్రెండ్స్? ఏందో ఫ్రెండ్స్, దేవుడు దేవుడు, నీ మతం నా మతం, మా మతంలో హిందూ మతం గొప్పది, లేకపోతే క్రైస్తవ మతం గొప్పదా, లేకపోతే ఏది గొప్పదో ఏమో ఫ్రెండ్స్. ఏదైనా కానీ వచ్చే 2025 సంవత్సరం అయినా సరే అందరికీ మంచి సుఖ సంతోషాలు, ఆయు ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Thank you friends, thank you.